హలో అందరికీ నమస్తే, welcome back to my channel SRIKALA vlog. ఈరోజు నేను చూపించబోతున్న వీడియో అయితే chicken curry అండి. నేను లాస్ట్ వీక్ మీకు అప్లోడ్ చేశాను కదా బగారా రైస్, దానికి the best combination అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఒకే విధంగా చేసుకునేలాగా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసే
లాస్ట్ వీడియో.
ఇప్పుడైతే చికెన్ని ఉప్పు పసుపేసి వాటర్ అంతా వెళ్ళేంత వరకు బాయిల్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక 50% ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. అండ్ దీనికి కావాల్సింది కొత్తిమీర, సారీ అండి, మెంతికూర, పుదీనా అండ్ పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, 2 మీడియం సైజు టమోటా ముక్కలు అండ్ కొద్దిగా పెరుగు, జీడిపప్పు, జీలకర్ర అండ్ సాల్టు అండ్ కారం అండ్ ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ దీంట్లో చికెన్ మసాలా, గరం మసాలా ఉందండి. 2 చికెన్ మసాలా, గరం మసాలా తగినంత అండ్ కొద్దిగా కొత్తిమీర అండ్ మన కర్రీ కావాల్సిన ఆయిల్ అండ్ ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, తగినంత ఆయిల్.
తీసుకుందాము.
ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం జీడిపప్పు, జీలకర్ర తీసి పెట్టుకున్నాం కదా, ఆ జీలకర్ర జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఆనియన్ కూడా వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అండ్ మనము మెంతి కూర క్లీన్ చేసి పెట్టుకోవాలి. మెంతి కూర అండ్ పుదీనా రెండు ఉందండి దాంట్లోనే. అవి ఇది బాగా వేయించాలండి. 5 మినిట్స్ సిమ్ములో బాగా వేయించుకోవాలండి. ఆ అరోమా వస్తుందండి, అది వేగేటప్పుడు చాలా బాగుంటుంది అరోమా. అండ్ ఇలాగ బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మెంతికూర అయితే వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అండ్ మనం సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలు కూడా, టమోటా ముక్కలు కూడా వేసుకోండి. టమోటా ముక్కల్ని కూడా బాగా మగ్గించుకోవాలి. 5 మినిట్స్ సిమ్ములోనే పెట్టుకొని మగ్గించుకోండి. ఇవి ఎప్పుడైనా సరే బాగా మగ్గితేనే మనకు ఆ కూర అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తగినంత కారము, మనము చికెన్ మసాలా, గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకొని 1 టీ స్పూన్ అయినా, అండ్ సాల్ట్ తగినంత సాల్ట్. అండ్ మనం ఫస్ట్ ముక్కల్లో వేసుకున్నాం కదా ఉప్పు, అందుకని కొద్దిగా పడింది. అండ్ పెరుగు కూడా వేసుకొని బాగా మంచిగా మిక్స్ చేసుకొని బాగా వేయించేసుకోండి. అండ్ అరోమా వస్తుందండి ఇది వేగేటప్పుడు, చాలా బాగుంటుంది. ఇంకొకటి చికెన్కి మెంతికూర వేస్తే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఆ మెంతికూర వేగుతుంటే ఆ వాసన చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించేసుకోండి. చూడండి ఇట్లా రెడ్గా అయిపోయేంతవరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. మసాలా ఎప్పుడైనా సరే ఇలా సిమ్ములో పెట్టుకొని బాగా వేయించుకున్నారంటే ముక్కలకి బాగా పడుతుంది.
అండ్ మనకు మసాలా పచ్చివాసన లేకోకుండా బాగా వేగుతుందండి. ఎప్పటికైనా కానీ హైలో పెట్టుకోకూడదు, సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన చికెన్ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ అన్ని సిమ్లోనే వాటర్ వేయకుండా బాగా మిక్స్ చేసుకొని దాన్ని వేయించుకోవాలి. చికెన్ కూడా మన ఇష్టం, ఇలాగైనా కూడా వాటర్ లేకోకుండా అయినా ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నారంటే ఇలా ఫ్రైలా కూడా అవుతుంది. నాకైతే గ్రేవీ కావాలని, రైస్ లేక కదా గ్రేవీ ఉంటే బాగుంటుందని గ్రేవీ చేస్తున్నాను. మీరైతే రసము, రసం అన్నము అట్లా ఉన్నప్పుడు ఇలా ఫ్రై కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా వాటర్ వేయక్కర్లేదు, చాలా బాగుంటుంది. ఇట్లానే సిమ్లో 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు తగినంత వాటర్ అండి, వాటర్ వేసేటప్పుడు స్కిప్ అయిపోయింది. అండ్ తగినంత వాటర్ అంటే ఒక గ్లాస్ చాలండి. ఎక్కువ ఎక్కువ గ్రేవీ లేకుండా ఇట్లా గ్రేవీ గ్రేవీగా చిక్కగా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే అండ్ లాస్ట్గా ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు తగినంత కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా వేసుకొని అండ్ ఒక 5 మినిట్స్ మనం ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన chicken curry అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేశారంటే చాలా చాలా బాగుంటుంది. రోజు కంటే రెగ్యులర్గా చేసుకునే chicken curry కంటే ఇలా చేసుకున్నారంటే ఎక్కువ తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అయితే ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఈ సండే అయితే ఈరోజే చేసుకోండి, ఈరోజు సండే కదా. అయితే ఈ వీడియో మీకు ఎలా నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే నొక్కేయండి. మీరు బెల్ కొడితే నేను వీడియో పోస్ట్ చేస్తున్న వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. And thank you for watching. Bye.